ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మిధున రాశి వారి ఇంట్లో ఈ దేవుడు తిరుగుతున్నాడు. అన్ని పనులు వదిలేసి త్వరగా ఈ వీడియో చూసేయండి. జనవరి ఇరవై తొమ్మిది అతిపెద్ద అమావాస్య తరువాత జరిగేది ఇదే. నిజం వింటే వణికిపోతారు. మిధున రాశి వారి ఇంట్లో ఈ యొక్క దేవత తిరుగుతూ ఉంది. ఈ దేవత యొక్క కటాక్షం ఎప్పటి నుంచో మీ మీద అలాగే మీ మీ కుటుంబ సభ్యులు అందరి మీద ఉంది. కానీ మీరు మాత్రం ఆ దేవుణ్ణి గుర్తించడం లేదు. అలాగే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జనవరి ఇరవై తొమ్మిది అతిపెద్ద అమావాస్య తర్వాత మీరు ఐదు అతిపెద్ద గుడ్ న్యూస్లు వినబోతున్నారు. మీ జీవితంలో మీరు ఊహించని మార్పు అనేది జరగబోతుంది. కాబట్టి తక్షణమే ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. ఎటువంటి పని ఉన్నా సరే వాటిని ఆపేసి వెంటనే ఈ వీడియోని మీరు చూసేయండి. అప్పుడే మీకు ఆ దేవత ఎవరు, ఆ దేవత మీ నుంచి ఏం కోరుకుంటుంది, అలాగే మీకు వచ్చేటటువంటి ఐదు పెద్ద శుభవార్తలు ఏంటి అనే విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. మొదటిగా మనం మిధున రాశి వారి యొక్క స్వభావం గురించి మాట్లాడుకోవాల్సి ఉంటుందండి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ద్వాదశ రాశుల్లో మిధున రాశి స్థానం మూడవది. మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో ఎవరైతే జన్మించి ఉంటారో వాళ్ళు ఈ మిధున రాశికి చెందినవారు అవుతారు. అలాగే ఈ మిధున రాశికి అధిపతి బుధుడు. కావున మిధున రాశి వారిపై బుధుడి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అందుకే ఈ రాశి వ్యక్తులు ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు. వారి అతిపెద్ద గుణం ఏమిటంటే పెరుగుతున్న వయసు ప్రభావం వారిపై తక్కువగా కనిపించడం. ఎంత వయసు పెరిగినా యవ్వనంగా శక్తివంతంగా ఉండడం. సమాజంలో వీరికి మంచి గౌరవం అనేది లభిస్తుంది. మతపరమైనటువంటి కార్యక్రమాల పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. ప్రతి విషయంపై వారి అభిప్రాయాన్ని వ్యక్తం చేయడంలో ముందుంటారు. మిధున రాశి వారికి చాలా తెలివితేటలు ఉంటాయి. ఇతరుల యొక్క అవకాశాలను అవసరాలను తీరు తీరుస్తూనే ఉంటారు. వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరికి కొంత వ్యాపార ధోరణి అనేది కలిగి ఉంటారు. ఎవరిని నొప్పించకుండా తమ తమ పనులను చేసుకుంటూ చాలా తెలివిని ప్రదర్శిస్తూ ఉంటారు. ఇలా అందరికీ కూడా తలలో నాలుకలా వ్యవహరిస్తూ ఉంటారు. ఈ యొక్క మిధున రాశి వారు హాస్యప్రియులు. తాము అనుకున్నది సామరస్యంగా సాధించడానికి ప్రయత్నిస్తూనే ఉంటారు. వ్యవహారిక విషయాలను కూడా తమ శైలిలో తెలియజేస్తూ ఉంటారు. భవిష్యత్తు ప్రణాళికలు చక్కగా చేస్తారు. సమయానుకూలంగా మాట్లాడే నేర్పు అనేది వీరికి ఎక్కువగా ఉంటుంది. ఉన్నత స్థానాల్లో ఉన్నవారు, బంధువర్గము, సజాతి వారు ముఖ్యమైనటువంటి సందర్భాల్లో మోసము చేస్తారు. బాల్యము నుండి కష్టాలు ఎత్తుపల్లాలు చూస్తారు. జీవితానుభవం, అనేక రంగాల గురించైన అవగాహన చిన్నతనము నుండి వీరికి అలవరచబడుతుంది. ఈ రాశివారు ఎల్లప్పుడూ కూడా జ్ఞానం పట్ల ఆసక్తిని కలిగి ఉంటారు. వీరికి కొత్త కొత్త విషయాలు నేర్చుకోవాలనే అభిప్రాయాన్ని కలిగి ఉంటారు. మిధున రాశి వారు అద్భుతమైనటువంటి వ్యక్తులు. అందరినీ తమ మాట తీరుతో ఆకట్టుకుంటారు. అంతేకాదు, ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే సులభంగా రాణించగలుగుతారు. ఏదైనా మార్పును వేగంగా అంగీకరిస్తారు.
వీరికి శుక్రదశ, శనిదశ యోగవంతమైనటువంటి కాలం అనే చెప్పుకోవచ్చండి. ఈ దశలో మంచి ఫలితాలు సాధిస్తారు. మిధున రాశికి చెందిన వ్యక్తులు వ్యాపారాల్లో ఉన్నా లేదా ఉద్యోగాల్లో ఉన్నవారు తమ పని పట్ల గంభీరంగా బాధ్యతను ఉంట ఉండగంచుకోగలుగుతారు. అయితే ఎవరైనా మంచిగా మాట్లాడితే వారి మాటలకు వీరు త్వరగా ప్రభావితమవుతారు. అంతేకాదు వీరు మంచి నాయకత్వ సామర్థ్యాలను కలిగి ఉంటారు. ఇక మిధున రాశి వారి ఇంట్లో ఎప్పటి నుంచో ఈ దేవత అనుగ్రహం అనేది ఉంటుంది. కానీ వీరు ఆమెను గుర్తించట్లేదు. వీరు ఒకవేళ గమనించుకుంటే గత ఐదు సంవత్సరాల నుండి మీ ఇంట్లో మీతో పాటు జరిగిన కొన్ని ప్రమాదాలు ఏవైతే ఉన్నాయో అవి అన్నీ కూడా కొంతలో తప్పిపోయి ఉంటాయి. దానికి కారణం ఎవరో కాదు, అది కేవలం ఆ దేవత అనుగ్రహంతోనే మీకు ఈ కరుణ అనేది కలిగింది. ఎందుకంటే ఈ దేవత ఎల్లప్పుడూ కూడా మిమ్మల్ని కాపాడుకుంటూ వస్తుంది. కాబట్టి మీరు చాలాసార్లు చూసి ఉంటారు, కొన్ని పనులు అస్సలు మిమ్మల్ని కంప్లీట్గా ఇబ్బందులకు గురి చేసే సమయంలో మీరు తుట్టిలో తప్పించుకుంటూ ఉంటారు. ప్రమాదాల నుంచి కూడా మీరు చిన్న చిన్న దెబ్బలతో బయటపడుతూనే ఉంటారు కదా. ఇవన్నీ కూడా ఏంటంటే ఆ దేవత మిమ్మల్ని ఎప్పుడూ కూడా సంరక్షిస్తుంది అని అర్థం. అసలు ఆ దేవత మీ నుంచి ఏం కోరుకుంటుంది, అలాగే మీరు ఆ దేవతని ఏ విధంగా గుర్తించగలరు, ఇవన్నీ ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ఎప్పుడూ కూడా ప్రతి ఒక్క మనిషికి ఒక కులదైవం అనేది ఉంటుంది కదండి. కానీ ఈ రోజుల్లో ఎవరికీ కూడా వాళ్ళు కులదైవం గురించి ఏమాత్రం కూడా ఐడియా అనేది ఉండకుండా ఉంటున్నారు. ఎప్పుడైతే ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు మనకి చాలా చక్కగా, అలాగే మన ఊర్లో ఎక్కడైతే మనం ఉండేవాళ్ళమో అక్కడ కులదైవానికి సంబంధించిన ఏదో ఒక చిన్న గుడి కానీ లేదంటే మందిరం కానీ ఉండేది. కానీ ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ సిటీ లైఫ్లో బతికేస్తున్నారు. అలాగే వాళ్ళు ఏమాత్రం కూడా ఇటువంటివి అన్నీ కూడా అస్సలు పట్టించుకోవడం లేదు. మీరు ఇవన్నీ కూడా ఎప్పుడూ కూడా మంచిగా ఆరాధించుకోవాలి. ఇక ఇప్పటి వరకు అయితే ఈ మిధున రాశి వారు ఆర్థికంగా ఎంతో నష్టపోవడం అనేది జరిగింది. అంటే ఈ రాశి చక్రంలో అన్నిటిలోకి పన్నెండు రాశుల్లోకి చూసుకున్నట్లయితే ఆర్థిక పరంగా చాలా ఎక్కువ శాతం నష్టపోయింది మాత్రం ఖచ్చితముగా ఈ మిధున రాశి వారే అని చెప్పుకోవచ్చు. కానీ ఈ రాశివారు ఆర్థికంగా నష్టపోయినట్లుగా ఏ రాశివారు కూడా నష్టపోలేదు. కానీ వీరు ఇంకా ఆ నష్టం నుంచి తేలుకోలేకపోయారని కూడా మనం గమనించుకోవచ్చు. దీనికి కారణం మన కులదైవాన్ని మర్చిపోవడం. కులదైవాన్ని కానీ మీరు మర్చిపోతే మాత్రం మీకు చాలా రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ అవుతూ ఉంటాయండి. మనకి ఆ కారణం అనేది తెలియక సతమతమవుతూ ఉంటాం. ఎందుకంటే మనకే ఎప్పుడు ఏ విధంగా జరుగుతుంది అని మనం ఆలోచనలో పడిపోతూ ఉంటాం. అలాగే మీ పెద్దవారిని అడిగి తెలుసుకోండి మీ కులదైవం ఎవరని. ఆ కులదైవాన్ని మీకు కుదిరితే వాళ్ళ విగ్రహాన్ని కానీ లేదంటే పటాన్ని తీసుకొని రండి.
అలా కుదరదు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా కులదైవం పేరేంటి, కులదైవం ఎవరు అనేది తెలుసుకొని నిత్యము ఆమెను స్మరించుకుంటూ, లేదంటే ఆ దేవతని అంటే మీ దైవాన్ని మీరు పూజించుకుంటూ ఆరాధించుకుంటూ ఆమెను నిత్యం కూడా పూజలు చేసుకోవాలి. ఇలా చేస్తే మీకు ఆ దేవత కటాక్షం అనేది మరింత పెరుగుతుంది. అలాగే మీరు ఇక్కడ చేయవలసిన మరొక పని, ఖచ్చితముగా మీ యొక్క కులదైవం గురించి తెలుసుకొని ఒక మంచి రోజు చూసుకొని మీ పెద్దవాళ్లతో మాట్లాడుకొని మీ కులదైవం ఇంట్లో ప్రతిష్ఠించుకోవాలి. మీరు ఎంత పెద్ద సిటీస్లో ఉన్నా కానీ సరే దైవం ముందు అవేమీ పనికిరావు కదండి. మనకి ఏది కూడా దైవం అనుగ్రహం లేనిదే పొందలేము. కాబట్టి ఖచ్చితంగా ఈ మిధున రాశి వారు ఆ దైవానికి సంబంధించిన ఎటువంటి పని అయినా అశ్రద్ధ చేయడం అనేది అస్సలు మంచిది కాదు. కాబట్టి మీరు మీ యొక్క కులదైవాన్ని గురించి పెద్దవాళ్ళని అడిగి ఖచ్చితంగా తెలుసుకోండి. మీ కులదైవాన్ని మీరు ఏ విధంగా వాళ్ళని ఆరాధించుకోవాలో, ఏ విధంగా పూజ చేసుకోవాలో తెలుసుకొని ఖచ్చితంగా మీ ఇంట్లో స్థాపించుకోండి. అలాగే మీరు ఫస్ట్ చేయవలసిన పని ఏమిటంటే, మీరు ఏదైతే ఎక్కువ శాతంగా పక్క వాళ్ళని ఎక్కువగా నమ్మేస్తూ ఉంటారో ఆ పనిని వెంటనే తక్షణం మీరు మానేయాలి. ఎందుకంటే మీరు ఎప్పుడూ కూడా పక్కన వాళ్ళని గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. ప్రతి ఒక్క పనిని కూడా ప్రతి ఒక్క విషయాన్ని అంతా ఓపెన్గా చెప్పేస్తూ ఉంటారు. మిధున రాశి వారు ఎప్పుడు చూసినా కూడా మీరు ఎంతో శ్రమ పడుతూ ఉంటారు. అలాగే ఒక్క పనిని ఎంత శ్రద్ధగా చేస్తూ ఉంటారు. కానీ లాస్ట్ మూమెంట్లో అది విఫలమైపోతుంది. దానికి కారణం కూడా మీరు ఓపెన్గా ఉండడం. ఎప్పుడూ కూడా ఈ పని ఎలా చేయాలి అనుకుంటే మీరు ఎవరికీ చెప్పకుండా దాన్ని శ్రద్ధగా ఎంతో కష్టపడి చేయాలి. అలాగే మీ మీద నమ్మకం పెట్టుకొని, దైవం మీద మీరు నమ్మకం పెట్టుకొని మీ పనిని మీరు చేసుకోండి. ఆ పని అనేది పూర్తి అయిన తర్వాత అప్పుడు మీ పక్క వారికి చెప్పి చూడండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఎటువంటి ఆటంకాలు లేకుండా ఎంతో చక్కగా మీ పని అనేది పూర్తి అవుతుంది. మిధున రాశి వారు ఎంతో ఖచ్చితంగా పనిచేస్తారు, టాలెంట్గా ఉంటారు. మీకు పక్క నుంచి కానీ వేరే వాళ్ళ నుంచి కానీ సపోర్ట్ అనేది దొరకదు. మీరు కానీ కాస్త సపోర్ట్ అనేది దొరికితే మాత్రం మీరు అవకాశాన్ని అందుకోగలుగుతారు. కానీ మీకు ఆ సపోర్ట్ లేకపోవడం వలన మీరు ఎక్కువ శాతంగా ఫీల్ అవుతూ ఉంటారు. అయితే ఇక మీదట మీరు బాధపడవలసిన అవసరమే లేదు. మీ గ్రహాల్లో ఇప్పుడు మీకు అవి అంతా కూడా చాలా అనుకూలంగా మారబోతున్నాయి. మీరు పడిన కష్టానికి తగినటువంటి ఫలితం అనేది ఇప్పుడు మీకు అతి త్వరలోనే దొరకబోతుంది. ఇప్పటిదాకా మీరు చేసిన మంచి గుణం, మీ మంచి పనులు మీకు ఫలితంగా అనేది రాబోతుంది. ఇక నుంచి మీ యొక్క కర్మఫలాలు ఏవైతే మంచిగా మీరు చేశారో అవన్నీ కూడా మీకు తిరిగి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చేలాగా వస్తున్నాయి. అలాగే జనవరి ఇరవై తొమ్మిది అతిపెద్ద అమావాస్య తరువాత మీకు రాబోతున్నటువంటి అతిపెద్ద గుడ్ న్యూస్లు ఏమిటంటే, ఎవరైతే పెళ్లికి సంబంధించిన సంబంధాల కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వాళ్ళకి అనుకూలంగా మరింత మంచి సంబంధాలు అయితే కుదురుతాయి. అలాగే జాబ్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళకి మంచి స్థాయిలో జాబ్ అనేది ఏర్పడుతుంది. అలాగే మీరు ఏదైతే ప్రాపర్టీ కానీ, ఇల్లు కానీ, వాహనాలు కానీ కొనాలి అంటే అవి అన్నీ కూడా తీరిపోయేటటువంటి సమయం ఆసన్నమైపోయింది. అలాగే స్టూడెంట్ ఎవరైతే ఉన్నారో ఎంతో కష్టపడి చదువుకుంటూ ఉంటారు, ఎగ్జామ్స్ అనేవి రాస్తూ ఉంటారు. అలాగే విదేశాల్లో స్టడీ కోసం అప్రోచ్ అయ్యే వారికి ఇది ఒక మంచి సమయం అనే చెప్పవచ్చు. ఇక మీ హెల్త్కి సంబంధించిన కొన్ని విషయాల్లో అయితే జాగ్రత్తగా ఉండాలి. మీ ఆరోగ్య విషయంలో కొంచెం ఒడిదుడుకులు అయితే కనిపిస్తున్నాయండి. అంటే మీరు పెద్దగా గాబరా పడవలసిన అవసరం అయితే లేదండి. పెద్ద పెద్ద అనారోగ్య సమస్యలు అయితే ఏమీ ఉండవు. ఎక్కువగా చికాకు చిరాకులుగా ఉండేలా చూస్తూ ఉంటారు. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఒకదాని తర్వాత మరొకటి వస్తూ చాలా చిరాకుగా ఉంటుంది. కాగా అలాంటి సమస్యలు మిమ్మల్ని వేధిస్తూ ఉంటాయి. ఈ మిధున రాశి వారు ఆహారం మీద అలాగే రోజు మొత్తం మీద చేయవలసిన వ్యాయామం ఏదైతే ఉంటుందో దాని మీద కొంచెం శ్రద్ధ అనేది వహించవలసి ఉంటుంది. అధిక మొత్తంలో ఆహారం తీసుకోకపోవడం అయితే చాలా మంచిదండి. మేము చెప్పిన విధంగా చేశారంటే సరిపోతుంది. ఇక హెల్త్ కూడా చాలా మంచిగా ఆరోగ్యకరంగా ఉంటారు. మిధున రాశి వారు ఇక నుండి మీరు దేనికి కూడా భయపడవద్దు. ఎందుకంటే ఇక్కడ నుంచి మీకు ప్రతి ఒక్కటి కూడా చాలా మంచిగా జరగబోతుంది. మీరు చేయవలసింది కేవలం మీ కులదైవాన్ని ప్రసన్నం చేసుకుంటే సరిపోతుందండి. ఇక మీ కులదైవానికి ధూపం, దీప నైవేద్యాలు ఇలా నిత్యం ప్రతిరోజు ఒకటైనా పెట్టుకోండి. ఆ దేవతని ఆనందపరచండి. తద్వారా మీ లైఫ్ ఇట్టే మారిపోతుంది. అలాగే మీకు వీలైనంత పేదవారికి దాన ధర్మాలు చేయండి. అన్నదానం, వస్త్రదానం లేదా ధన రూపేణ అనా అనాథలకు మీకు చేతైనంత వరకు సహాయం చేయండి. తద్వారా ఇంకా ఎక్కువ పుణ్యఫలాన్ని పొందుకోగలుగుతారు. అలాగే ఈ మిధున రాశి వారు ఎప్పుడూ కూడా గోమాతను ఆరాధించండి. ఎందుకంటే గోమాత అంటే సకల దేవతల స్వరూ స్వరూపం. గోమాతను ఆరాధించడం వల్ల మీ జీవితంలో ఎన్నో శుభ ఫలితాలు అయితే మీరు పొందుకోగలుగుతారు. ఎందుకంటే సకల దేవతల యొక్క ఆశీర్వాదాలు అనేవి మీకు తోడుగా ఉంటాయి. ఈ మిధున రాశి వారు నిత్యం ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఇలా దీపం వెలిగించి ఆ దేవుణ్ణి ప్రస ప్రార్థించుకోవడం వల్ల మీ కోరికలు అన్నీ కూడా త్వరగా నెరవేరుతాయి. ఈ విధంగా ఈ మిధున రాశి వారి యొక్క మనసులోని భావాలను దేవునికి త్వరగా చేరుకుంటాయి. ఈ దీపం మనసును శాంతిని అనేది కలిగిస్తూ ఉంటుంది. మెరిసే కాంతి దుష్ట శక్తులను దూరం చేస్తుంది. అలాగే తులసీదేవి ముందు కూడా దీపం వెలిగిస్తే సకల శుభాలు కలుగుతాయని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారండి. మిధున రాశికి చెందిన వారిలో మంగళవారం నాడు దుర్గాదేవికి కుంకుమ పూజ చేసి మినుములను దానం ఇవ్వాలి. అలాగే గురువారం నాడు శివాలయంలో అభిషేకం చేసిన తరువాత శనగలను దానం ఇవ్వాలి. ఇలా చేయడం వల్ల మీకు మంచి శుభ ఫలితాలు అయితే కలుగుతాయండి. ఈ రాశి వారికి శివారాధన చాలా బాగా మేలు చేకూరుస్తుంది. మిధున రాశి వారికి శుభం కలుగుగాక. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.